ఏంటంటే మేము ఎక్కడ మేము డెవలప్మెంట్కి అగెనిస్ట్ లేము. మేము అనేది ఏంటంటే పదిహేను ఇరవై సంవత్సరాల ముందు మాకు ఇరవై ఐదు ఫీట్లు జరిగినందుకు ఇప్పుడు వంద ఫీట్ల ప్లేస్లో ఎనభై ఫీట్లు తీసుకొని మాకు వన్ రూపీ ఇవ్వకండి. మాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ మిగులుతాయి. ఏమన్నా మాకు వద్దు వన్ రూపీ లేదంటారా? హండ్రెడ్ ఫీట్లో మాకు వచ్చిన దానికి మాకు జాగకు కన్స్ట్రక్షన్కి వాల్యూ ఇవ్వండి. ఎందుకంటే మేము ఇన్ని రోజులు బతికి ఉన్నదంతా ఊడ్చి దానికే పెట్టి రోడ్డు మీద పడకుండా సేవ్ చేయండి అంటున్నాం. లేదు అంటే మీరు అంతకుముందు ఇరవై ఐదు ఫీట్లు పోయింది కాబట్టి ఇప్పుడు ఎనభై ఫీట్లు తీసుకొని ఇరవై ఫీట్లకి ఇయ్య- అసలు వన్ రూపీ ఇవ్వకండి, ఇరవై ఫీట్లు వదిలేయండి, ఎనభై ఫీట్లకే కట్ చేయండి. మేము సరే మాకు వన్ రూపీ వద్దు, ఉన్నదే మాకు చాలా, అప్పుడు పోయినా ఇరవై ఫీట్లు ఇక్కడ బెనిఫిట్ అయింది అనుకుని ఊరుకుంటాం. అంతేగాని అందరు చెప్పుండి, మీరు ఒకటి బాధ ఉంది అంతే కదా, ఒక్కరి మాట అయినా.
ఇప్పుడు పాయింట్గా ఇలా నాకు అది వద్దుగా,
అర్థమైంది సార్. మీరు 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 సర్వే చేస్తారు.
నా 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 పాయింట్ రికార్డ్ చేసుకోండి.
మీ- మీకు అర్థమైంది సార్ దానికి ఏం జరుగుతుంది.
ఫిఫ్టీ సిక్స్ తర్వాత యాక్ట్ వచ్చింది. బిఫోర్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇండ్లు కట్టుకు గుడిసెలు వేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, పొజిషన్లు ఉన్నారు. ఇదంతా అడిగి ఉండే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఒకసారి
యాక్ట్ కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్లకు నష్టపరిహారం కొరకు ఈ మీటింగ్.
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో
ఎవరు వచ్చేది?
కోటేశ్వరరావు సార్,
కోటేశ్వరరావు అన్నాడు పీపీటీ ట్రైనింగ్ ఉన్నాడా?
ట్రైనింగ్
కోటేశ్వరరావుకు సరే, కోటేశ్వరరావుని మీరు పర్సనల్గా మీ ఆఫీస్ పిలుచుకొని ఇలా అటాచ్ చేయండి. డాక్యుమెంట్ పరంగా సార్ నాకు కూడా అడుగుతాడా, రెవెన్యూ పరంగా రెవెన్యూ పరంగా సర్వే చేస్తే సర్వేలా వాళ్ళది న్యాయం ఉంటే మీరు
దీపాన్ని సర్వే చేయించాను సార్. దీపాన్ని సర్వే
ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజ్ చేయాలి.
చేయాల్సింది. ఇది ఓకే కదా, ఇది వేరే దారి లేదుగా మనకి ఇక, అదే కదా రైట్.
అదే సార్, అదే నేను అది సార్ అప్పటి నుండి అదే చెప్తున్నాను. నేను కలిసి వచ్చినప్పటి నుండి అదే.
మీరు ఏంటి లెటర్ రాస్తున్నా? మీరు
లెటర్ రాస్తాం సార్, వెరిఫై చేయమని రాస్తాం.
ఎవరికి రాసి ఆల్రెడీ మీరు నోట్ చేసుకోండి.
నేను మా సర్వేని ఎప్పుడైనా పంపిస్తాను సార్, నేను సర్వేని పంపిస్తాను సార్. కలెక్టర్ మాత్రం రిపోర్ట్ చేసి మీకు నష్టపరిహారం చేపిస్తా సార్.
లే మీరు అట్లా కాదు, మీరు ఈరోజు రాస్ రాసుకునే ఉన్నాయో మీ సర్వేరు మీ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు?
సార్
మా సర్వే.
ఉంటా వీళ్ళ సర్వేరు మీ సర్వేరు.
ఉంటారు సార్, కంబైన్ సార్.
మీరు ఈ ఎంతమంది అయితే రాసుకున్నారో, కొందరు పన్నెండు మంది, కొందరు ఆరు మంది, కొందరు అంతమంది, కొందరు అంత అంత ఎవరైతే రాసుకున్నావో అందరి దగ్గర మీ ఇద్దరు సర్వేలు పోయి డీటెయిల్గా construction separate, open plot separate,
ఆరు తప్పకుండా
ఇవన్నీ క్లియర్గా పెట్టండి. కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు హిస్టరీ రాయండి, అందులో రికార్డులో పెట్టండి.
సార్, తప్పకుండా
ఇది వంద దాదాపు అటు ఇటు వంద ఏళ్ళ నుంచి ఇక్కడ పొజిషన్లో ఉన్నవాళ్ళు. యాక్ట్ రాకముందు ఇక్కడ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది కదా యాక్ట్, అంతకంటే ముందే పొజిషన్లో ఉన్నవాళ్ళు కంతిలో ఇక్కడ.
తప్పకుండా
అది అలా మీరు పెట్టండి ఖచ్చితంగా, అర్థమైంది కదా. ఆ రోజుల కాగితాలు ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎవడు చూస్తాడు, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇవన్నీగా ఆ రోజులలో అడవులలో ఉండుడే కష్టమే, అడవిలో ఉండుడే కష్టమే. ఇప్పుడంటే టౌన్ అయిపోయింది, అర్బన్ అయిపోయింది వేరు, కానీ అర్థమైంది కదా.
ఓకే ఓకే
వాళ్ళకు అందరికీ ఏదో రకంగా నష్టపరిహారం వచ్చే విధంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఇచ్చేసేయండి వాళ్ళకి.
రెడ్డి గారు
ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ ఇప్పుడు కొత్త రోడ్ వేస్తున్నారు. ఈ రోడ్ అవసరము, రోడ్ అందరూ ఆహ్వానిస్తున్నారు, అది వేరు సబ్జెక్ట్గా. వీళ్ళందరూ అడ్డమండికి రాలేదు. ఇప్పుడు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వచ్చింది. ఇప్పుడు విన్నారా? మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు, నాకు రూల్ చెప్పకండి.
పేపర్ రూల్ చెప్పేది
ఇక నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి, మీరు నా పాయింట్కి జవాబు చెప్పాలి. పాయింట్ ఏంది? ఫిఫ్టీ సిక్స్ తర్వాత వచ్చిన యాక్ట్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి. ఇది నేను నేను అడిగే ప్రశ్న మీకు ఇది ఒకటే.
ఇప్పుడు
దీని మీద యాజ్ ఏ నేషనల్ హైవే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. దీని మీద నాకు చెప్పండి.
సార్ అదే అని అనుకో, ఈ ఈ సంవత్సరంలో ఒక రాయల్టీ చేయడమో ఒక యాక్ట్ ఇది పెట్టి నోటిఫై అయిన తర్వాత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల తర్వాత ఫలానా నాది అని వస్తే ఎక్కడన్నా నివేదిక అవుతుందా గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్? ఈ నేషనల్ హైవే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో టూ హండ్రెడ్ ఫీట్
నేనేమో నేను నా పాయింట్ వినండి. ఇప్పుడు ఈ భూమి ఇప్పుడు ఆడ ఒక భూమి వీళ్ళేదో క్లెయిమ్ చేస్తున్నారు, ఈయన డాక్యుమెంట్ ఉందా నీతో?
యాభై ఆరులో
ఈయన డాక్యుమెంట్ పరంగా నువ్వు పట్టా డాక్యుమెంట్ కదా, ఈయన జస్టిఫికేషన్
పక్కా డాక్యుమెంట్ ఏ సంవత్సరంలో సర్వే జరిగిందా ఈ మనండి? ఆ సర్వే చేసినప్పుడు నేషనల్ హైవే పార్టీ ఉందో లేదో అడగమనండి. ఇప్పుడు మన ఇద్దరం సర్వే చేయించాం సార్, పక్కకి వాడిని అడుగుతారా?
సార్ రూల్ రావట్లేదు. రూల్ అట్లా అట్లా కాదు. ఇక మీరు మీరు నేషనల్ హైవే వాళ్ళకి ఏదోగా ఉంది కదా గుద్దుకుంటే పోతామంటే కాదు కదా అట్లా.
లేకపోతే అంటే లేదు, అంటే కంపెన్సేషన్ ఇవ్వాలండి సార్. నేను ఇప్పుడు మీకు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఇచ్చా అని చెప్పాను అనుకోండి, రేపు పొద్దున
ఇప్పుడు మా అబ్జెక్షన్స్ మీరు చెయ్యండి, లేకపోతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆశలు కోరికలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్యలు, ఇప్పుడు తరాలు తరాలు మారిపోయారు.
ఇప్పుడు
వాళ్ళ వాళ్ళు చూడాలి కదా.
గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్
మీరు కాగితాలు షో చేయండి, అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి. మీ అభిప్రాయాలు
ఇప్పటికీ మూడు ఇస్తాం, మళ్ళీ
ఆయన ఆయన వచ్చినప్పుడు ఇవ్వండి, ఆయన అంతా ఫైల్ చేస్తాడు, వినండి, ఫైల్ చేస్తాడు, మీరు రాపించుకోండి.
మా సర్వేర్ ఆర్ఐ వస్తారు సార్, అక్కడ వచ్చేయండి.
అలా మీ అభిప్రాయాలు కూడా అందరు మీరు రాసుకోండి, అందరి అభిప్రాయాలు కూడా.
తప్పకుండా తప్పకుండా సార్. మా ఆర్ఐని జీపీ వన్ పంపిస్తాను sir.
మీ ఆర్ఐ కూడా అందరూ కూడా పంపండి.
G P one V R one R I పంపిస్తాను సార్.
ఆ పని చేయండి అంతా, ఓకేనా?
తప్పకుండా సార్. సర్వే
ఏముంటుంది రోడ్ వైండింగ్లా ఇంతకుముందు కూడా చెప్పి ఎవరికన్నా ఇవ్వాల్సిందే. నా సొంత లీడర్ ఉంటే స్వచ్ఛందంగా తీసుకోవాలి, మేము కొట్లాడతాం, తేడా అంతే.
ఇప్పుడు మేము మేము గిట్ట ఏం అనట్లేదు కదా సార్.
నేను ఎందుకు కొట్లాడా? ఇను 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 నేను ఎందుకు కొట్లాడా? వాడు అంటాడు, అరే నువ్వే లీడర్ ఉన్నావు, నువ్వే కొట్లాడితే ఎట్లా రాను వాడంటాడు. అంటాడు ఎవడన్నా అంటాడు కదా. నువ్వు అన నువ్వు అడగవచ్చు, ఎక్కడి దాకా అడగాలి? నీకు నీ నీకు నీ నీకు ఏ జాగా పోతుంది, ఏమి పోయి పోతే ఏంది కావాలి, ఆ దాని మీద మాట్లాడుకోండి. మీరు కూడా పేపర్ మీద ఎక్కియండి సార్. ఇది ప్రతి వీళ్ళ డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మీరు మూల మూమెంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ గారికి ఆయన అన్ని రిపోర్ట్ ఇచ్చుకుంటాడు, ఆర్డీఓ చెప్తాడు, వాళ్ళు ఇచ్చుకుంటారు.
చెప్తా ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తే సార్. అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్
దాని మీద ఫస్ట్ మీద ఒడగొట్టు, మీరు అయినాక వాళ్ళ జోలికి వస్తారు. ఎనీ మీ నాలుగు పరిధిలో పోతుంది కరెక్టే. సరే, మీరు భూమి తీసుకుంటారు ఎట్లా, నేను అది కాదు సబ్జెక్ట్. వాళ్ళు పట్టాదారు, ఆయన పేరులో డాక్యుమెంట్ ఉంది, దానికి నష్టపరిహారం అనేది తీయాలి కదా మనం.
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ల్యాండ్ సర్వే చేసినప్పుడు ఒక రైట్ ఉంటుంది. నేను పక్కన నేను నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన ఉన్నప్పుడు నేషనల్ హైవే
సరే, నేను నాదొక పాయింట్ ఏంటంటే, ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది నాకు చెప్పండి.
nineteen fifty six act sir, land acquisition act అంటే
ఏది? ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్. వీళ్ళంతా ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్నారు వీళ్ళు. నా పాయింట్ క్యాచ్ చేయండి. మీరు మీరు అనేది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ యాక్ట్ అంటున్నారు, వీళ్ళు నైంటీ సిక్స్ కంటే ముందున్నారు పొజిషన్లో. నేను దానికి జవాబు కావాలి ఇప్పుడు.
డెఫినెట్గా ఫిఫ్టీ సిక్స్ ముందు నుంచే ఉన్నాం.
మీరు ఆగుతారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.